హలో అండి, welcome back to Hanvi's Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో ఒక డిఫరెంట్ రెసిపీ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే బెండకాయలతోటి కుక్కర్లో వేసి ఒక టేస్టీ అయిన రెసిపీని అయితే చేసి చూపించబోతున్నాను. బెండకాయలు ఈ విధంగా చేసి కుక్కర్లో వేసి చేసిన ఈ రెసిపీని ఒకసారి తిన్నారంటే మళ్ళీ ఎప్పుడు ఫ్రైలు పులుసులు ఇలా కాకుండా ఎప్పుడు ఇదే కావాలని అడిగి మరీ చేయించుకుంటారు. అంత టేస్టీగాను అంత బాగుంటుంది. ఇది మీరు చపాతీలో తింటే చాలా బాగుంటుంది, లేదా రైస్ అయినా లేదా జొన్న రొట్టె ఎందులోకైనా కానీ చాలా బాగుంటుంది. ఇది ఒక్కసారి కనుక మీరు ట్రై చేశారంటే మీరు చపాతీలోకైనా రైస్లోకైనా మళ్ళీ మళ్ళీ ఇలానే చేయించుకొని మరీ తింటారు. అంత టేస్టీగా అంత బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడైతే చూసేద్దాము. దానికోసం ముందుగా మనము ఇక్కడ పావు కేజీ కన్నా బెండకాయలను వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసుకున్నవి ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ మీద పెట్టి ఆ కుక్కర్లో మనం కట్ చేసుకున్న బెండకాయలన్నీ వేసుకోవాలి. తర్వాత 2 టమాటాలు, ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత ఒక టీ గ్లాస్ అంత వాటర్ని యాడ్ చేసి ఇందులో ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని పెట్టి మనము కుక్కర్ మూత పెట్టేసేసి దీన్ని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడకనిద్దాము. ఇక్కడ ఒక విజిల్ వచ్చేసాక మనకి బెండకాయ అనేది చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని పప్పు గుత్తితో కానీ లేదా గరిటతో కానీ ఉరికిలా మెదిపేసేయండి. దీంట్లో మనం ఎక్కడా కూడా ఉప్పు కానీ కారం కానీ ఏమీ యాడ్ చేయలేదు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకొని అలాగే 2 ఎండుమిర్చిని కూడా తుంచి వేసుకొని ఈ తాలింపు గింజలు అలాగే ఎండుమిర్చి అనేది బాగా వేగేంత వరకు వేగనివ్వండి, ఎక్కడ మాడిపోకుండా. తర్వాత ఇందులో వెల్లుల్లి రెమ్మలు ఇక్కడ నేను 10 దాకా వెల్లుల్లి రెమ్మలు తీసుకొని కొంచెం దంచేసి వేసేసాను. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి అనేది కొంచెం వేగేంత వరకు వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకు కూడా చక్కగా వేగనివ్వండి. ఈ ఫ్లేవర్స్ అన్నీ తాలింపులో కనుక వస్తే మనకి ఈ బెండకాయతో చేసిన ఈ రెసిపీకి అయితే చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయాయి కదా, ఇప్పుడు దీంట్లో సరిపడినంత సాల్ట్ అలాగే పసుపుని యాడ్ చేసేసి తర్వాత కారాన్ని కూడా ఒక స్పూన్ దాకా యాడ్ చేస్తున్నాను. మీ కారాన్ని బట్టి కారము అలాగే సాల్ట్ అనేది యాడ్ చేయండి. ఇవన్నీ ఒకసారి ఆయిల్ అలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి మనం ముందుగానే మెదిపి పెట్టుకున్న ఈ బెండకాయని ఇందులో యాడ్ చేసేద్దాము. ఈ తాలింపు అంతా ఈ బెండకాయకి పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు దీనికి ఉప్పు కారము పులుపు అన్నీ కరెక్ట్గా ఈవెన్గా సరిపోయా లేదా ఒకసారి చెక్ చేసుకొని సరిపోకపోతే ఏమైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ టైంలో. ఇవంతా బాగా ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం కదా, మనకి 2 నిమిషాలు ఈ హీట్కి చక్కగా మగ్గిపోయింది కూడా. ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అంతేనండి, కుక్కర్లో బెండకాయతో చేసిన గుజ్జు కూర అనేది చక్కగా రెడీ అయిపోయింది. ఇది మీరు ఎందులోకి తిన్నా చాలా బాగుంటుంది. టిఫిన్లోకైనా రైస్, చపాతీ, రొట్టె ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ విధంగా మీరు ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళే మళ్ళీ మళ్ళీ అడిగి మరీ చేయించుకుంటారు. మీకు చేసుకోవటం కూడా 2-3 నిమిషాల్లో చక్కగా చేసేసుకోవచ్చు. ఫాస్ట్గా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే డెఫినెట్గా ఈ విధంగా ఒకసారి కుక్కర్లో బెండకాయతోటి ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.